ఏమైంది? పోనీ ఓ పూట ఒప్పుకోవాలా? ఓ రోజు రాత్రి పడుకున్నాక ఆలోచించి వీడు చెప్పిందే మంచిదిలా ఉంది ఇదే అని అంగే ఒప్పే, నువ్వు చెప్పావు కానీ ఏమిటో నేను గమనించలేదయ్యా, నువ్వు చెప్పిందే బాగుంది అంటే మర్నాడు మీరు బరువు చూడండి 2 కేజీలు పెరుగుతుంది ఆవిడ. ఆనందం. మా ఆయన నేను చెప్తే పట్టించుకుంటారు, సలహా ఇస్తే వింటారు ఖచ్చితంగా. ముఖ్యంగా ఆర్థికమైన విషయాలు పెద్ద దాన ధర్మాలు చేసిన, ఓ 10,000కి మించి దాన ధర్మాలు చేసిన, ఆస్తులు అమ్మినా కొన్నా భార్యకి చెప్పకుండా చేయడం శాస్త్రరీత్యా దోషం అండి, చాలా దోషం అండి. మన ఇష్టం వచ్చినట్టు హామీ సంతకాలు పెట్టేసి ఆస్తులు అమ్మేసి ఎక్కడెక్కడో పందాల్లో పెట్టేసి పోతే పోయే నీకు లోటైందా, ఈ యథో మాటలు మాట్లాడటం కాదండి. ఎంతసేపు చెప్పి చేయాల్సిందే ఖచ్చితంగా. మనుధర్మశాస్త్రంలో అయితే చాలా స్పష్టంగా, అనవసరంగా దాని మీద నిందలు ఎందుకు వేస్తారో తెలియదు. ఆడవాళ్ళ ఆర్థిక విషయాలు ఆడవాళ్ళకి అప్పగించడమే మంచిది, వాళ్ళు పొదుపుగా చేస్తారని చెప్పాడు. ఆడవాళ్ళు కొన్న పొదుపు పొగాలు కొనదు, పోపుల డబ్బా అదే ఉదాహరణ, బాగా పొదుపుగా వాడతారు. డబ్బు కూడా అంతే అనుకుంటారండి. ఆ